Hello viewers, welcome to V channel. ఈరోజు మనం సింపుల్ అలాగే హెల్తీ అయిన కరివేపాకు రైస్ని ఎలా చేయాలో చూద్దాం. ఇది లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుంది. అలాగే హడావిడి ఏం లేకుండా తొందరగా చేసుకోగలిగే ఈ హెల్తీ రెసిపీని ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల నీళ్లు పోసి కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసి కుక్ చేసుకోవాలి. రైస్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా చేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. ఒకవేళ కుక్కర్లో వండుకున్నట్టయితే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ సగం నీళ్లు పోసి కుక్ చేసుకోవాలి. ఒకవేళ కొత్త బియ్యం అయితే కొద్దిగా తక్కువ వాటర్ పోసి కుక్ చేసుకోండి, లేదంటే అన్నం మెత్తగా అవుతుంది. అన్నాన్ని ప్లేట్లో ఇలా పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక కప్పు రైస్కి ముప్పావు కప్పు కరివేపాకు వేసి ఇందులోనే రెండు రెమ్మల చింతపండు నార ఏం లేకుండా తీసేసి వాటర్లో కొద్దిసేపు నానబెట్టుకొని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి వాటర్తో సహా. ఇలా స్మూత్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఫోర్ టీ స్పూన్ పల్లీలు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, టూ టీ స్పూన్ శనగపప్పు వేసి లో ఫ్లేమ్లో క్రిస్పీ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత కొన్ని కాజు వేసి ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి అన్నీ ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని అదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి చిటపటలాడిన తర్వాత మూడు పచ్చిమిర్చీలు, మూడు ఎండుమిర్చీలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు పేస్ట్ వేసి ఇందులో ఉన్న పచ్చివాసన మొత్తం పోయి ఆయిల్ పైకి తేలే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి రైస్ కుక్ చేసుకునేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇది ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి రైస్ వేసి కలుపుకోవాలి. ఇందులోనే వేయించి పెట్టుకున్న పల్లీలు అవి వేసి కలుపుకోవాలి. పల్లీలు ఇలా పైనుంచి వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. ఒకవేళ వద్దు అనుకుంటే తాలింపులో అలాగే ఉంచి పోపు పెట్టేసుకోవాలి.
చూసారా, ఎంతో సింపుల్ అండ్ హెల్తీ అయిన కరివేపాకు రైస్ రెడీ. దీన్ని ఎంత హడావిడి టైంలో కూడా తొందరగా చేసేయచ్చు. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పులిహోర అలా కాకుండా ఇలా హెల్తీగా కరివేపాకు రైస్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎన్నో జుట్టు సమస్యలకి ఓ చక్కటి పరిష్కారం ఈ కరివేపాకు. మరి ఇంతటి ఆరోగ్యకరమైన ఈ కరివేపాకు రైస్ని మీరు కూడా పక్కా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.